Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించే సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ఆదివారం దేవుని సన్నిధిలో మనం సంఘంగా కూడి ఆరాధించినట్లు దేవుడు మనకిచ్చినటువంటి నూతన శుభదినాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఎజ్రా గ్రంథం నుండి వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయం ఒకటి నుండి పది వరకు. ముందుగా ఈ భాగంలో మనం ఆరో వచనం నుండి పదో వచనం వరకు చదువుకుందాం. ఈ ఎజ్రా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి. మరియు అతని దేవుడైన యెహోవా హస్తం అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును. మరియు రాజైన అర్తహషస్త ఏలుబడి యందు ఏడవ సంవత్సరమున ఇశ్రాయేలు కొందరును, యాజకులు కొందరును, లేవీయులను, గాయకులను, ద్వారపాలకులను, నెతనీయులను బయలుదేరి యెరూషలేము పట్టణమునకు వచ్చిరి. రాజు ఏలుబడి యందు ఏడవ సంవత్సరం ఐదవ మాసమున ఎజ్రా యెరూషలేమునకు వచ్చెను. మొదటి నెల మొదటి దినమందు అతడు బబులోను దేశం నుండి బయలుదేరి తన దేవుని కరుణాహస్తము తనకు తోడుగా నున్నందున ఐదవ నెల మొదటి దినమున యెరూషలేమునకు చేరెను. ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇశ్రాయేలులకు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకొనెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా శాస్త్రి అయిన ఎజ్రా, ఎజ్రా the scribe. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే జెరుబ్బాబెలు తర్వాత ఎజ్రా రాజైన అర్తహషస్త మద్దతుతో చెర నుండి రెండవ గుంపుతో తిరిగి రావడానికి సిద్ధమయ్యాడు. ఎజ్రా ప్రధాన యాజకుడైన అహరోను వంశస్థుడు మరియు అతను బబులోన్లో బందీగా జీవించినప్పటికీ అతను ధర్మశాస్త్రంలో బాగా ప్రావీణ్యాన్ని కలిగి ఉన్నాడు. అతను పారసీక రాజు చేత గుర్తించబడిన నమ్మకమైన అధికారిగా కూడా ఉన్నాడు. దేవుని సహాయంతో ఎంతో సుదీర్ఘమైన మరియు కష్టమైన ప్రయాణం తర్వాత నాలుగు నెలల్లో ఎజ్రా యెరూషలేము చేరుకున్నాడని నేటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే ఆరో వచనము తొమ్మిదో వచనంలో దేవుడు మన చుట్టూ ఉన్న భూ సంబంధమైన పరిస్థితులకు మించి ఆయన మనల్ని నడిపించేవాడు.
ఆయన మనల్ని హెచ్చిస్తాడు అనేది లేఖనం తెలియజేస్తుంది. ఎజ్రా జీవితంలో దేవుడు అదే రీతిగా ఆయన కార్యం చేశాడు. చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ దేవుడు అతన్ని హెచ్చించినట్లుగా లేఖనం తెలియజేస్తుంది. ఆయన బందీగా ఉన్నప్పటికీ దేవుని ధర్మశాస్త్రం పట్ల ఎంతో నమ్మకంగా ఎజ్రా ఉన్నట్లు వాక్యంలో చదువుతాం. అతని జీవితంలోని అన్ని అంశాలలో అతను యథార్థతతో జీవించాడు. రాజు యొక్క నమ్మకాన్ని పొందుకున్నాడు. దేవుని యొక్క దయ ద్వారా అతను రెండవ సమూహాన్ని నడిపించడానికి ఎంపిక చేయబడ్డాడు. పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని వాక్యానికి అనుకూలంగా నమ్మకమైన జీవితాన్ని గడపడం మనం మానేయకూడదనేది ఎజ్రా జీవితం మనకు పాఠం నేర్పిస్తుంది. తన పరిపూర్ణ సమయంలో దేవుడు నమ్మకంగా ఉండేవారిని ఖచ్చితంగా హెచ్చిస్తాడు, ఆయన వారిని ఉపయోగిస్తాడు ఉపయోగించుకుంటాడనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎజ్రాను దేవుడు వాడుకున్న రీతిగా ఈ రోజున మన జీవితాల్లో కూడా ఆయన కార్యం చేస్తాడనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో మనం నేర్చుకునేటువంటి పాఠాన్ని మనం గమనించినట్లయితే పదో వచనంలో ఎజ్రా చెర నుండి తిరిగి వచ్చినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆయన విధేయత దేవుని ప్రజలకు అర్థవంతమైన మార్పును తీసుకొని వచ్చింది. దేవుని పట్ల అతను ఎంతో విధేయతగా ఉండడం బట్టి అది దేవుని ప్రజలకు మేలు చేసినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. ఆయన కలిగి ఉన్నటువంటి పవిత్రమైన దర్శనము మరియు దేవుని పట్ల అతనికి ఉన్నటువంటి అంకిత భావము అనేక మంది హృదయాలను కదిలించింది. అది కొత్త విడుదలకు, నిర్గమమునకు దారితీసినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. అదేవిధంగా ఈ రోజున దేవునికి విధేయత చూపాలనుకునే మన చిన్న నిర్ణయం కూడా మనం ఎక్కడున్నా సరే ఆయన రాజ్యాన్ని ముందు తీసుకెళ్లడానికి అది ఒక ప్రారంభ బిందువుగా మారొచ్చు అనేది లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి మనం ఈరోజు దేవునికి విధేయత చూపడానికి మనం దేన్ని ఎంచుకోవాలి అనేది ఆలోచించాలి. ఎలా మనం దేవునికి లోబడగలుగుతున్నాం అనేది మనం పరీక్షించాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎజ్రా జీవితాన్ని మనం పూర్తిగా గమనించినప్పుడు వాక్యం పట్ల ఎంతో అతను శ్రద్ధ తీసుకున్నట్లుగా, వాక్యానుసారంగా అతడు జీవించినట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుని వాక్యాన్ని ప్రతిరోజు పరిశోధిస్తూ, దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తూ, దాని ప్రకారం నడుచుకుంటూ దాన్ని ఇతరులకు నేర్పించేటువంటి వారుగా మనం ఉండాలి అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులకు మనం భయపడకుండా, పరిస్థితులను బట్టి మనం రాజీ పడకుండా దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తూ మన జీవితాన్ని సరి అయినటువంటి విధానంలో నడిపించుకోవాలనేది దేవుడు మనకు ఎజ్రా ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా మన అనుదిన జీవితంలో దేవుని వాక్యం పట్ల పూర్తి శ్రద్ధ వహిస్తూ మన జీవితాన్ని దేవునికి ఇంకా సమర్పించుకోవాలనేది దేవుడు మనకి ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరైతే దేవుని పట్ల నమ్మకంగా జీవించడం పరిస్థితులకు భయపడకుండా దేవుని యెడల యథార్థంగా జీవించడం కొనసాగిస్తారో దేవుడు వారిని తప్పకుండా ఉపయోగించుకుంటాడు, వారి జీవితాల్ని ఆయన హెచ్చిస్తాడనేది ఎజ్రా జీవితం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం ప్రతి పరిస్థితిలో కూడా అన్ని అంశాల్లో కూడా దేవుని పట్ల యథార్థంగా జీవిస్తూ దేవుని ఘనపరచే వారంగా ఉండాలనేది దేవుడు మనకు ఈనాటి వాక్యం ద్వారా గుర్తు చేస్తున్నాడు. అట్టి కృప దేవుడు మనకు అందించినట్లు దేవుని ప్రార్థన చేద్దాం. ప్రియ పరలోకపు దేవా, నీకు వందనాలు. మేము వాక్యాన్ని ధ్యానిస్తూ దాన్ని అర్థం చేసుకొని దాని ప్రకారం జీవించే పవిత్రమైన సమాజంగా మారటానికి మాకు సహాయం చేయండి. మా అనుదిన జీవితంలో వాక్యాన్ని మేము శ్రద్ధగా ప్రభా అనుసరిస్తూ నీ కొరకు మేము జీవించినట్లు మీ కృప చూపని, అనేకులకు దీవెనకరంగా మాదిరికరంగా మా విధేయత ఉండినట్లు మీరు మలచమని, మీ సహాయంతో మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.